ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏదో ఒక సమయంలో స్నానం చేస్తారు. అసలు స్నానం అంటే ఏమిటి? స్నానం ఎందుకు చేయాలి? స్నానం వలన ఉపయోగం ఏమిటి? ఎన్ని రకాల స్నానాలు ఉన్నాయి? శాస్త్రములలో స్నానమును గురించి ఏమి చెప్పబడింది? మొదలైన విషయాలను తెలుసుకుందాం. సంధ్యా స్నానం జపో హోమ దేవతానాంచ పూజనం ఆతిథ్యం వైశ్వదేవంచ షట్కర్మాణి దినే దినే. సంధ్యావందనం, స్నానము, జపము, హోమము, దేవతా పూజనము, ఆతిథ్యం, వైశ్వదేవనం, ఈ ఆరింటిని షట్కర్మలు అంటారు. వీటిని ప్రతిరోజు చేసేవారికి అశ్వమేధయాగం చేసినంత ఫలం లభిస్తుందని పరాశర మహర్షి అన్నారు. స్నానం అంటే ఏమిటి? సంకల్ప సూక్త పఠనం మార్జనం చ అఘమర్షణం దేవాది తర్పణం చైవ స్నానం పంచాంగముత్తమం. సంకల్పము, సూక్త పఠనము, మార్జనము, అఘమర్షణ సూక్త పఠనము, దేవాది తర్పణము అనే 5 అంగములతో కూడిన దాన్ని స్నానము అంటారు. అయితే ఇంట్లో స్నానము చేసేటప్పుడు ఈ 5 అంగములు అక్కరలేదని ధర్మఖండమునందు చెప్పబడింది. స్నానం ఎప్పుడు చేయాలి? ఉషస్యుషసి యత్ స్నానం నిత్యమే వారుణోదయే ప్రాజాపత్యేన తత్తుల్యం మహాపాతక నాశనం. సూర్యోదయమునకు ముందే స్నానము చేయుట ఉత్తమము. తద్వారా ప్రాజాపత్య ఫలము లభించి మహాపాతకములు నశించిపోతాయని దక్షస్మృతిలో చెప్పబడింది. అస్నాత్వా నాచరేత్ కర్మ జప హోమాది కించన లాలాస్వాద సమీకీర్ణ శయనాదుత్థిత పుమాన్. స్నానం చేయకుండా జపహోమాది కర్మలు ఏమాత్రము చేయరాదు. లాలాజలం, చెమట వీటితో కలిసి నిద్రించిన వాడు నిద్ర లేవగానే స్నానం చేయాలి అని దక్షస్మృతి చెబుతోంది. వినా స్నానంతు యత్కర్మ పుణ్యకార్యమయం శుభం క్రియతే నిష్ఫలం బ్రహ్మ తత్ ప్రతిగృహ్ణంతి రాక్షసాః. స్నానం చేయకుండా చేసే పుణ్యకర్మలన్నీ నిష్ఫలములవుతాయి. అట్టి పుణ్యఫలములను రాక్షసులు గ్రహిస్తారు అని స్కంద పురాణంలో చెప్పబడింది. అత్యంత మలిన కాయో నవఛిద్ర సమన్విత స్రవత్యేష దివారాత్రౌ ప్రాతస్నానం విశోధనం. 9 రంధ్రములతో కూడిన శరీరము అత్యంత మలినమైనది. ఏమిటి ఆ 9 రంధ్రాలు? 2 చెవులు, 2 కళ్ళు, 2 ముక్కు రంధ్రాలు, నోరు, మల మూత్ర ద్వారములు. ఈ 9 రంధ్రాల ద్వారా పగలు రాత్రి స్రవిస్తూ ఉంటుంది. దీనిని ప్రాతస్నానంతోనే శుద్ధి చెయ్యాలి. శరీరంలో 9 రంధ్రాలుంటాయి అనే విషయాన్ని ఒక పాత తెలుగు సినిమాలో ఒక చక్కటి పాటలో వర్ణించారు. తోలు తిత్తి ఇది తోటలు 9 తుస్సుమనుట ఖాయం జీవ తెలుసుకో అపాయం. శరీరంలో ఈ 9 రంధ్రముల ద్వారా రసములు స్రవింపబడుతూ ఉంటాయి. కాబట్టి ఆ స్రవింపబడిన రసాలు శుద్ధి చేయటానికి లేవగానే స్నానం చెయ్యాలి. ప్రాతఃస్నానం ప్రశంసంతి దృష్టాదృష్టకరం హి తత్ సర్వమర్హతి శుద్ధాత్మ ప్రాతఃస్నాయి జపాదికం. జలము దృష్టఫలమగు శరీర శుభ్రతను, ఇహలోక సౌఖ్యాన్ని, అదృష్టఫలమగు పాపనాశనము, పుణ్యప్రాప్తిని, పరలోక సౌఖ్యాన్ని కలుగచేయును. ప్రాతస్నానము చేసినవాడు శుద్ధాత్ముడై జపాదికములన్నిటినీ చేయుటకు అర్హుడవుతాడు. మనలో అదృష్ట రూపమైనటువంటి పాపపు మాలిన్యములు ఉన్నాయి. జలము అదృష్ట రూపమైనటువంటి ఈ మాలిన్యములను పోగొట్టి కర్మానుష్ఠాన యోగ్యతను ప్రసాదిస్తుంది. అదృష్టమైనటువంటి పవిత్రతను కలుగజేసే శక్తులు ఉదకాలలో ఉన్నాయి. అందువల్ల ప్రతిరోజు ఉదయం స్నానం చేయాలి. ఋషీణాం ఋషితా నిత్యం ప్రాతఃస్నానాన్న సంశయ. నిత్యము ప్రాతఃస్నానము చేయుట వల్లనే ఋషులకు ఋషిత్వం లభించింది, ఇందులో సందేహం లేదు. స్నానం చేసేవారికి రూపము, తేజస్సు, బలము, శుచిత్వము, ఆయుష్యము, ఆరోగ్యము, అతివాంఛ లేకపోవుట, దుస్వప్న నాశనము, ధృతి, మేధస్సు అనే 10 గుణములు వస్తాయని దక్షస్మృతిలో చెప్పబడింది. ప్రాతస్నానము వలన దారిద్ర్యము, కాంతిహీనత, దుస్వప్నములు, దుర్విచింతన మొదలైన పాపములు నశిస్తాయి, పరిశుద్ధి లభిస్తుంది. రాత్రి కలిగిన యాతన దుఃఖము ప్రొద్దున స్నానం చేస్తే పోతుంది. పాపములు చేసిన నరులు ప్రతిరోజు స్నానం చేయుట వలన పవిత్రులవుతారని విష్ణు స్మృతి చెబుతోంది. స్నానము మనశ్శాంతిని ఇస్తుంది, రూపమును సౌభాగ్యమును పెంపొందిస్తుంది, దుస్వప్న బాధలను పోగొట్టుతుంది, ఆనందమును మోక్షమును కలిగిస్తుంది అని యోగ యాజ్ఞవల్క్య స్మృతిలో చెప్పబడింది. అలక్ష్మీ కాలకర్ణోచ దుస్వప్నం దుర్విచింతనం అన్మాత్రేనాభిషిక్తస్య నశ్యంత ఇతి ధారణ. స్నానం చేయటం వలన ముఖవర్చస్సు పెరుగుతుంది, దారిద్ర్యం తొలగుతుంది, దుర్విచింతన, దుస్వప్నములు మొదలైన పాపములు నశిస్తాయి, పరిశుద్ధి లభిస్తుంది అని విష్ణు స్మృతిలో చెప్పబడింది. దైనందిన జీవితంలో స్నానము ఎంతో ముఖ్యమైంది, పవిత్రమైనది. స్నానం వలన జీర్ణశక్తి పెరుగుతుంది, చర్మం కాంతివంతమవుతుంది, మానసిక శారీరక ఉత్తేజం పెరుగుతుంది. శుద్ధి ద్వారా పవిత్రతను చేకూర్చే శక్తి ఒక్క జలమునకే ఉంది. నిత్యం వాడుకునే జలమునందు పవిత్ర భావన చేసి ఉపయోగించుట ద్వారా బాహ్య ఆభ్యంతర శుచిత్వము లభిస్తుంది. స్నానములలో ఎన్ని రకములు ఉన్నాయో తెలుసుకుందాం. స్నానము ముఖ్య స్నానము, గౌణ స్నానము అని రెండు విధాలు. నీటితో చేసే స్నానము ముఖ్య స్నానము, నీరు లేకుండా చేసే స్నానములు గౌణ స్నానములు. ముఖ్య స్నానములు రెండు రకాలు: మంత్రస్నానము, వారుణ స్నానము. ఆపోహిష్టాది మంత్రాలను పఠిస్తూ చేసే స్నానము మంత్రస్నానము. నీటి యందు మునకలు వేస్తూ చేసే స్నానము వారుణ స్నానము. వారుణ స్నానము మళ్ళీ 6 విధాలు: నిత్య స్నానము, నైమిత్తిక స్నానము, కామ్య స్నానము, క్రియాంగ స్నానము, మలాపకర్షణ స్నానము, క్రియా స్నానము. స్నానం చేయకపోతే జప, అగ్ని, హోమ, హవనాదులకు అర్హుడు కాడు. ప్రాతః స్నానం చేసేది అందుకే. దానిని నిత్య స్నానము. ప్రస్తుత కాలంలో నిత్య స్నానాన్ని అందరూ స్నానపు గదులలో చేస్తారు.
అది కూడా కుళాయి క్రిందనే స్నానం చేస్తున్నారు. బకెట్టులో కుళాయి నింపిన నీటిని గంగాజలముగా భావన చేసి స్నానం చేయటం మంచిది. ఇప్పుడు చెప్పబోయే గంగా ద్వాదశనామ ప్రార్థన చేసి ఆ నీటితో స్నానం చేస్తే ఎంతో పవిత్రత లభిస్తుంది. నందిని నళిని సీత మాలిని చ మహాపగా విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి ద్వాదశైతాని నామాని ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్నిత్యం మహాపాతక నాశనం. ఈ శ్లోకాలను పఠించి స్నానం చేస్తే ఎంతో పవిత్రత లభిస్తుంది. గ్రహణ సమయంలో కక్కిన వెంటనే, క్షౌరము చేసుకున్న తరువాత, చెడ్డ కలలు కన్న తరువాత, సంసార సుఖము అనుభవించిన తరువాత, ఎముకను తాకినప్పుడు, శ్మశానానికి వెళ్ళినప్పుడు స్నానం చెయ్యాలి. రజస్వలయైన స్త్రీని శవాన్ని తాకినప్పుడు, శవాన్ని అనుసరించి వెళ్ళినప్పుడు స్నానం చెయ్యాలి. ఇవన్నీ ఒక కారణం చేత చేస్తున్న స్నానాలు కనుక వీటిని నైమిత్తిక స్నానాలు అంటారు. ఏదైనా ఒక కోరికతో చేసే స్నానాన్ని కామ్య స్నానము అంటారు. మాఘమాసం, కార్తీక మాసం, పుష్యమాసాదులలో చేసేటువంటి స్నానాలు ఇవి కామ్య స్నానములు. పవిత్ర మంత్రాలు జపం చేయదలచి, దేవతలను పితరులను పూజింపతలచి చేసే స్నానాన్ని క్రియాంగ స్నానము అని అంటారు. నూనె రాసుకొని చేసే స్నానం అంటే అభ్యంగన స్నానాన్ని మలాపకర్షణ స్నానము అంటారు. సరస్సులు, దేవఖాతములు, తీర్థములు, నదులలో చేసే స్నానాన్ని క్రియా స్నానము అని అంటారు. ఈ 6 రకములైన స్నానాలు వారుణ స్నానాలలోని భేదాలు. ఇప్పుడు గౌణ స్నానమును గురించి తెలుసుకుందాం. అంటే నీరు అవసరం లేకుండా చేసే స్నానాలు గౌణ స్నానాలు. ఇవి 5 విధములు అని చెప్పబడింది. అవి ఏమిటంటే భౌమ స్నానం, ఆగ్నేయ స్నానం, వాయవ్య స్నానం, దివ్య స్నానం, మానస స్నానం. ఏదైనా ఒక పవిత్ర స్థలము నుండి మట్టిని తీసుకొని స్నాన మంత్రాలను పఠిస్తూ శరీరానికి ఆ మట్టిని పూసుకొని చేసే స్నానం భౌమ స్నానము. దీన్ని పార్థివ స్నానమని కూడా అంటారు. భస్మమును శరీరమంతా పూసుకొనుటాన్ని ఆగ్నేయ స్నానము అంటారు. భస్మాన్ని శరీరానికి పూసుకునేటప్పుడు త్రయాయుషం జమదగ్నేహ మొదలైనటువంటి మంత్రాలను పఠించాలి.
గోవుల గిట్టల చేత వెలువడిన ధూళిని గాయత్రి మంత్రాన్ని జపిస్తూ శరీరానికి పూసుకొనుటను వాయవ్య స్నానము అంటారు. ఎండ కాయుచుండగా వాన పడినప్పుడు ఆ వాన నీటి యందు తడవటాన్ని దివ్య స్నానము అంటారు. ఆత్మచింతన చేయటం లేదా నిర్మలమైన చిత్తముతో భగవంతుని స్మరించటం మానసిక స్నానము. చతుర్భుజం మహాదేవం శంఖచక్రగదాధరం మనసా ధ్యాయతే విష్ణుం స్నానం మానసముచ్యతే. చతుర్భుజుడు మహాదేవుడు శంఖచక్ర గదలను ధరించినవాడు అని మనస్సులో విష్ణువును స్మరిస్తే దానిని మానస స్నానము అంటారు. గౌణ స్నానములలో మానసిక స్నానము చాలా శ్రేష్టమైనది. ఇవి కాక మరికొన్ని విధాల స్నానాలు కూడా శాస్త్రాలలో చెప్పబడ్డాయి. వేదవేత్తలగు వారి చేత నీవు స్నాతుడవైతివి అని అనుగ్రహాన్ని పొందటాన్ని సారస్వత స్నానము అని అంటారు. తడిగుడ్డ చేత పూర్తి శరీరాన్ని తుడుచుకోవటాన్ని కాపిల స్నానము అంటారు. విప్రపాదోదకం చేత గాని, విష్ణు పాదోదకం చేత గాని, తులసి మిశ్రిత జలము చేత గాని ప్రోక్షించుకొనుటని ధ్యాన స్నానము అని అంటారు. స్నానం చేయటానికి ఏ నీళ్లు శ్రేష్టమైనవో తెలుసుకుందాం. బావి నుండి తోడిన జలము కంటే సెలయేటి నీరు పవిత్రమైంది. సెలయేటి నీటి కంటే సరోవరమునందలి నీరు పవిత్రమైంది. సరోవరము కంటే నదీ జలము మరింత పవిత్రమైనది. నదీ జలము కంటే తీర్థజలము ఇంకా పవిత్రమైనది. గంగాజలము అన్నిటికంటే అత్యంత పవిత్రమైనది అని అగ్ని పురాణంలో చెప్పబడింది. ఎన్నిసార్లు స్నానం చెయ్యాలి? గృహస్థులు, వానప్రస్థులు దినమునకు 2 పర్యాయములు చేయాలి. అంటే ఉదయము, మధ్యాహ్నము స్నానం చేయాలి. సన్యాసి రోజుకి 3 సార్లు స్నానం చేయాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము. బ్రహ్మచారి రోజుకు ఒకసారి స్నానం చేయాలి. అంటే ఉదయం స్నానం చేయాలి. భోజనం చేసిన తరువాత, రోగిగా ఉన్నప్పుడు, అర్ధరాత్రి ఎక్కువ వస్త్రాలు ధరించి ఉన్నప్పుడు, పరిచయము లేని జలాశయంలో స్నానం చేయకూడదని మనుస్మృతి చెప్తోంది. రాత్రిపూట స్నానం చేయకూడదు. సంధ్యా సమయంలో కూడా స్నానం చేయకూడదు. కానీ సూర్యచంద్ర గ్రహణాల కాలాలలో రాత్రులలో కూడా స్నానం చేయవచ్చని బోధాయన స్మృతి, విష్ణు స్మృతి, స్కాంద పురాణములలో చెప్పబడింది. శరీరముపై వస్త్రాలు లేకుండా అంటే నగ్నముగా స్నానం చేయటం ఎంత మాత్రము పనికిరాదని అనేక శాస్త్రములలో చెప్పబడింది. ధర్మశాస్త్రములలో చెప్పబడిన ఈ విషయములను తెలుసుకొని ఆ నిబంధనల ప్రకారం స్నానం చేయటం వలన ఇహ పర సౌఖ్యములు రెండూ లభిస్తాయి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.